అభినందనలు అధ్యక్ష. ఒకటి, నైన్టీన్ నైంటీ సిక్స్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో మీరు ఎంపీగా ఎలక్ట్ అయినారు. ఆవిడ మినిస్టర్గా రిజైన్ చేశారు. అక్కడ బై ఎలక్షన్ వచ్చింది. ఆ ట్వంటీ డేస్ మా నాయకుడు chandrababu నాయుడు గారు మీ నర్సీపట్నానికి నన్ను, గురజాల శ్రీనివాస్ గారిని ఇన్ఛార్జ్ చేశారు. సో అప్పుడు ఫ్యామిలీతో కూడా అటాచ్మెంటు, మీరు మమ్మల్ని హోస్ట్ చేసింది అన్నీ మర్చిపోలేం. మా సిస్టర్ కూడా ఒక మాట అన్నది, మీకైతే మీ ఫేస్లో నేను చూసా, మీరు ఎంపీగా పోవటం మీకు ఇష్టం లే, మంత్రికి లోకల్ పాలిటిక్స్, స్టేట్ పాలిటిక్స్ మీకు ఇష్టం, అయినా పార్టీ డైరెక్షన్ వెళ్ళిపోయినారు. అప్పుడు మా సిస్టర్ కూడా ఒక మాట అన్నది, మీరు తొందరలో మంత్రి అవుతారన్నా అన్నది. జస్ట్ నెక్స్ట్ మంత్లోనే మంత్రి అయినా. అటువంటి అటాచ్మెంట్ మీ పేరులోనే అయ్యన్నలోనే అన్న ఉంది. ఇంకోటి ఏంటంటే మీరు కావటం మాకు సంతోషం, కానీ ఇంకోటి డిసప్పాయింట్మెంట్ కూడా ఉంది. మీరు ఇక్కడ కూర్చోవటం, వాళ్ళు పారిపోవటం, వాళ్ళ ముఖాలు చూడాలని మాకు ఎంతో కోరిక ఉన్నది శాసనసభలో. ఈరోజు అడ్రస్ లేకుండా పారిపోయే పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఒకటి ఫైర్ బ్రాండ్ ఈ సభలో స్పీకర్గా, political super star Chandrababu Naidu గారు సభానాయకుడిగా, పవర్ స్టార్ pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా, బహుశా ఇది రేర్ అసెంబ్లీ, ఇది ఒక మోడల్ అసెంబ్లీ కింద మేమందరం సభ్యులుగా వచ్చేదానికి అవకాశం వచ్చింది. ప్రతిపక్షం అనేది ఉంటే చాలా బాగుండేది. అటు కూర్చోకుండా వాళ్ళు వెళ్ళిపోవటం మాత్రం మా అందరినీ నిరుత్సాహపరిచింది. మీరు శాసనసభ స్థానాన్ని అలంకరించడం మా అందరికీ నిజంగా సంతోషం అని మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ నమస్కారం.